నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థనా మందిరం అనబడును, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసితిరి అన్నాడు. దేవాలయము దొంగల గుహ అయిపోయింది. దేవాలయము దొంగల గుహ ఎందుకు అవుతుంది? వీళ్ళు చేశారు. ఎవరు? అక్కడ ఉన్నటువంటి వారు. దేవాలయాన్ని మెయింటైన్ చేయాల్సినటువంటి వారు వాళ్ళు ఏం చేస్తున్నారు? దొంగల గుహగా చేశారు. దొంగల గుహ అంటే ఏంటి? దొంగల గుహ అంటే దొంగలు దాకుని గుహ అని. మనమేమనుకుంటాం అంటే దొంగలు దొంగతనం చేసేది అనుకుంటాం. ఇప్పుడు ప్రధాన యాజకులు లేకపోతే ఈ యొక్క సభ వీళ్ళు దేవాలయంలో దొంగతనం చేయట్లేదు. యేసుక్రీస్తు చెప్పింది అది కాదు. వాళ్ళు దొంగతనం చేస్తున్నారు, ఆర్థిక నేరాలు పాల్పడ్డారు, అది కాదు యేసుక్రీస్తు చెప్పేది. మీరు దేవాలయాన్ని దొంగల గుహగా చేసి తిరిగి అంటే వాళ్ళు ఎక్కడో దొంగతనం చేశారు, ఇక్కడ దాక్కుంటున్నారు. అది దొంగల గుహ అంటే వీళ్ళు ఏదో పనులు చేసి ఆ డబ్బులన్నీ పట్టుకుని పంచుకోవడానికి, లేకపోతే బయట పోలీసు వారి దగ్గర నుంచి ఈ యొక్క సైనికుల నుంచి దాక్కోవడానికి ఉండేటువంటి గుహని దొంగల గుహ అంటారు. దొంగతనం చేసేది కాదు గుహ. దొంగతనం చేసిన తర్వాత వీళ్ళు బొజ్జోడానికి, దాక్కోవడానికి, పంచుకోవడానికి, ఇవన్నీ చేయడానికి కావలసినటువంటి వాళ్ళ యొక్క, అంటే దొంగోడి యొక్క సేఫ్టీ ప్లేస్. ఇంకో మాటలో చెప్పాలంటే దొంగోడి యొక్క ఆశ్రయపురం ఏది? దొంగల గుహ. సో యేసుక్రీస్తు ఏమన్నాడంటే, ఇదిగో మీరు దీన్ని ఎట్లా చేశారు దేవాలయం అంటే, మీరు చేసి పాడు పనులన్నీ చేసేసి ఇది ఒక ఆశ్రయపురంగా చేసేసుకుంటున్నారు మీరు. నేను చెప్పేది అర్థమవుతుంది కదా. దొంగల గుహ అంటే ఇవన్నీ చేసిన తర్వాత దాక్కునేటువంటి స్థలము, ఇది హైడింగ్ ప్లేస్. అది వాళ్ళు దాగేడి స్థలము.